డైరీ ఫామ్కు సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం మీరు చిన్న చాప్ కట్టర్స్ కాడ నుంచి పెద్ద చాప్ కట్టర్స్, చిన్న milking machine కాడ నుంచి పెద్ద milking machine వరకు, తర్వాత ఫాగర్స్, తర్వాత mud motor, ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. వీడియోను మీరు చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది.
విజియన్లో వచ్చేసి మనకు ఇంజన్ చాలా మంది దగ్గర కరెంట్ లేదు, డిస్టర్బ్ అవుతుంది అన్న అన్న వాళ్ళకు విజియన్లో మనం ఇంజన్ అమర్చినాం. కొట్టేది కూడా వేస్తున్నాము, కటింగ్ చూసుకోండి.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. చాలామంది రైతులకు వచ్చేసి డైరీ ఫామ్లో అవసరమయ్యే మ్యాట్స్ కానీ, చాప్ కట్టర్స్ కానీ, బ్రష్ కట్టర్స్ కానీ, మిల్కింగ్ మిషన్స్ కానీ, చాప్ కట్టర్స్లో రకాలు ఉంటాయి, త్రీ బ్లేడ్స్, ఫోర్ బ్లేడ్స్, ఇట్లా మనకు అవసరం ఉంటాయి. ఒక వస్తువు ఒక దగ్గర దొరకడం కామన్, అన్ని వస్తువులు ఒకటే దగ్గర దొరికితే మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది, మనకు కూడా కొంచెం పని తగ్గుతుంది, పని సేవ్ అవుతుంది. ఒక దగ్గర అన్నీ తీసుకునే ప్రయత్నం మనం కూడా చేయొచ్చు అవసరం వస్తే. మరి పూర్తి వివరాలు మనము శ్రీనివాస్ గారి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు. పేరు
నమస్తే రైతు మిత్రులందరికీ నమస్తే. Shadnagar Shri Guru Raghavendra agro industrial, Rangareddy district, Telangana. మన దగ్గర వచ్చేసి milking machine, chaff cutters, mats, అట్లే వెన్న తీసే క్రీమ్ తీసే మిషన్ మన దగ్గర అన్ని అవైలబుల్ వచ్చేసినాయి. మన దగ్గర వచ్చేసి ఈఎంఐ, బజాజ్ ఈఎంఐ కూడా కన్వర్ట్ ఉంది, ప్లస్ క్రెడిట్ కార్డు కన్వర్ట్ ఉంది, ప్లస్ మనకు క్యాష్ అండ్ క్యారీలో కూడా అవైలబుల్ ఉన్నది.
కేవలం డైరీ ఫామ్కు సంబంధించినవి మాత్రమే ఏ మిషనరీస్ ఉన్నాయి, వాటి గురించి ఒకసారి మాకు క్లియర్గా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
మన దగ్గర వచ్చేసి high speed chaff cutter, high speed chaff కట్టర్లో వచ్చేసి రియల్లీ బ్రాండ్ ఫోర్ బ్లేడ్. ఇందులో మనకు వచ్చేసి Titan Tech four blade. Next వచ్చేసి గురు రాఘవేంద్ర బ్రాండ్తోన మనకు ఫైవ్ బ్లేడు, గురు రాఘవేంద్రతో ఫోర్ బ్లేడు. రియల్లీ బ్రాండ్లో వచ్చేసి big size heavy heavy duty machine ఉంది. ఇంకొకటి మన దగ్గర ఇక్కడ వచ్చేసి మనకు ఫైవ్ హెచ్పితోన టైటాన్ టెక్ సిక్స్ బ్లేడ్ ఉంటుంది. సిక్స్ బ్లేడ్ ప్లస్ కన్వేర్తో అమర్చినది ఉంది. Four point five single phase current, six blade total. ఇది ఫైవ్ ఫోర్ పాయింట్ ఫైవ్ హెచ్పితోన. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకు five blade plus conveyor, Gaja brand, five blade, heavy duty gear, heavy duty chain, ruler మనకు హెవీగా చాలా హెవీ త్రీ ఎంఎం థిక్నెస్తో రూలర్. ఇది ఫైవ్ బ్లేడ్ గజలో without conveyor, same gear box, heavy duty, మనకు హెవీ బ్లేడ్స్, హెవీ గేర్తోన, హెవీ చైన్ కిట్ విత్ జనరేటర్తోన వస్తుంది. ఇప్పటిదాకా వచ్చేసి మనం చూసిన హై స్పీడ్ మిషన్స్ నాలుగు ఆవుల నుంచి ఆరు ఆవులకు సపోర్ట్ చేసేది ఉంది హై స్పీడ్లో. ఆరు ఆవుల నుంచి పన్నెండు ఆవులకు సపోర్ట్ చేసేది ఉంది. పన్నెండు నుంచి పదిహేను పద్దెనిమిది వరకు సపోర్ట్ చేసే మిషన్లు ఇప్పుడు మన దగ్గర high speed conveyor heavy duty ఉంది కదా, అది పద్దెనిమిది వరకు సపోర్ట్ చేస్తుంది. ఆ తర్వాత వచ్చేసి మన దగ్గర five H P V G N three blade plus four blade అన్నీ ఈ మన దగ్గర హెవీ డ్యూటీలో ఫోర్టీన్ ఫార్టీలో ఉంది. ఇది ఎయిట్ ఎంఎం బ్లేడు, ఇది ప్లేటు, ఇది బెల్ట్తో ఇది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకు సర్దార్ క్వాలిటీలో ఉంది. ఇది ఇది ఫోర్ బ్లేడ్తోన gear box heavy three blade. ఇది వచ్చేసి మనకు tractor mounted lifting lifting model అంటారు. ఇది ఫోర్ బ్లేడు. ఇది వచ్చేసి మనకు అమర్లో ఫైవ్ హెచ్పితోన త్రీ బ్లేడు. ఇది ఇది మనకు గంటకు రెండు వేల కిలోలు కటింగ్ చేస్తుంది. ఎయిట్ ఎంఎం బ్లేడ్తో వస్తుంది. ఇది వచ్చేసి మనకు అమర్లో సేఫ్టీ ప్లస్ గేరు. ఇది వచ్చేసి మనకు అమర్లో three wheel heavy duty safety guard plus బెల్ట్కు మూడు ruler plus gear box plus వీళ్ళు, ఇది క్రాస్ బ్లేడ్లతోన ప్లస్ మనకు బెల్ట్ సైడ్ వచ్చేసి సేఫ్టీ గార్డు ప్లస్ ఇందులో మనకు తక్కువ తక్కువ రేట్లో ప్లస్ అన్ని ఫీచర్స్ ఉన్నాయి ఇందులో. ఇది అమర్లా. ఇది వచ్చేసి క్రాస్ బ్లేడ్లో మనకు వచ్చేసి సేఫ్టీ సేఫ్టీ చాలా మంది సేఫ్టీ కొంచెం అడుగుతారు. ఇది వచ్చేసి ఇది జాలి. ఇది వచ్చేసి మనకు సేమ్ త్రీ బ్లేడు కటింగ్ అయ్యి వచ్చి అక్కడిక్కడ చిట్లిపోతా అనకుండా కింద బేస్ ట్రే ఆటోమేటిక్గా కట్ అయ్యి బయటకు వస్తుంది. త్రీ హెచ్పి త్రీ రూలర్ మనకు ఇది గంటకు వచ్చేసి మనకు పదిహేను వందల నుంచి పన్నెండు వందల కిలోలు కటింగ్ చేస్తుంది. ఇది ఇది అమర్ కంపెనీలో ఉంది. ప్లస్ నెక్స్ట్ వచ్చేసి మనకు విజియన్ బ్రాండ్లో కూడా ఉంది. విజియన్లో వచ్చేసి మనకు ఇంజన్ చాలా మంది దగ్గర కరెంట్ లేదు, డిస్టర్బ్ అవుతుంది అన్న అన్న వాళ్ళకు ఈ విజియన్ విజియన్ బ్రాండ్ ఇది. విజియన్లో మనం ఇంజన్ అమర్చినాం. ఇది వచ్చేసి మనకు రెండు లీటర్ పెట్రోల్ పోసుకుంటే పది ఆవులకు fifteen days to eighteen days working వస్తుంది మనకు. టూ టైమ్స్ కటింగ్ చేస్తే. ఇంకొకటి కటింగ్ కూడా వచ్చేసి మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. Pieces pieces four mm, three mm, twelve mm. Next వచ్చేసి మన దగ్గర milking machine చూపిస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనకు సింగిల్ ఫేస్ మిషన్ వచ్చేసి డబల్ కెపాసిటీ బకెట్తోన ఇది వచ్చేసి మనకు సిక్స్ ఫిఫ్టీ ఎల్పిఎంతోనే ఉంది. ఇది ముప్పై ఆవుల కెపాసిటీ. ఇది ఎలా యూజ్ చేయాలనేది కూడా ఇగో ఇలా వస్తుంది. సింగిల్ ఫేస్ బకెట్. ఇది వచ్చేసి మనకు ఆవుకి యూజ్ చేసే విధానం ఇలా టూ మడతలు రావాలి, ఇలా పెట్టేసేయాలి టక్కున ఇట్లా. ఇది లాకింగ్ ఇక్కడ ఉంటుంది. ఈ లాక్ ఇలా ఓపెన్ చేయాలి, ప్లస్ ఆటోమేటిక్గా ఇలా రిలీఫ్ అయిపోతుంది. నెక్స్ట్ పాలు అయిపోయి మార్చుకునేటప్పుడు దీన్ని ఉల్టా వేసేసి ఇట్లా లాక్ చేసేసుకొని ఓపెన్ చేసేసి పాలు తీసేసుకోవడం. మళ్ళీ లాక్ చేసేటప్పుడు ఈ చాలా రైతులు ఏంటంటే ఈ వాచర్ని కవరింగ్ చేస్తలేరు. ఇది మడతవాడి ఇది మడత చూసుకోకుండా ఇట్లా పెట్టేసి అన్న నాకు four four thirty calls night morning అంటే వాళ్ళ చిన్న మడత నాన్న ఒకసారి బకెట్ ఓపెన్ చేసి పెట్టానా అంటే అప్పుడు చూసుకొని మళ్ళీ రిప్లై నాన్న మంచిదని కూడా చెప్పారు, టక్కున ఫోన్ కటింగే. అట్లా అంటే చిన్న చిన్న మిస్టేక్లు ఇలా ఉంటున్నాయి. ఇవి రైతులు ఏంటంటే ఈ వాకింగ్ రాకపోతే జస్ట్ మనం వాచర్ కానీ అది కానీ సెట్ చేసుకొని చూసి పెట్టుకోవాలి. ఈ లాక్స్ ఇవన్నీ చాలా క్వాలిటీ ఉంటాయి. ఈ liner six months to eight months compulsory change చేసుకోవాలి. ఇక హార్డ్ అయిపోయి పొదుగు పట్టుకోవు, క్రాక్స్ వచ్చేస్తుంటాయి. ఇందులో వచ్చేసి మన దగ్గర నాలుగు రకాలు ఉన్నాయి సార్. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఎల్పిఎం, ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఎల్పిఎం, ఇది వచ్చేసి వన్ ఎయిటీ ఎల్పిఎం. ఇది సింగిల్ ఫేస్ మాత్రమే వర్కౌట్ చేస్తుంది. ఇది వచ్చేసి మనకు ఎనిమిది పశువులకు సపోర్ట్ చేస్తుంది. బకెట్ అంతా సేమ్ సెటప్ సార్, మిషనే వెరైటీ ఉంటాయి. ఇందులో వచ్చేసి మళ్ళీ మనకు మిల్కింగ్ మిషన్లో సిక్స్ ఫిఫ్టీ అంటే థర్టీ కౌస్కి సపోర్ట్ చేస్తుంది. మనకు ఇది టూ త్రీ ఫిఫ్టీ ఎల్పిఎం అంటే ఒక ఫిఫ్టీన్ కౌస్కి సపోర్ట్ చేస్తుంది. ఇది వన్ ఎయిటీ అంటే ఒక సి ఎయిట్ కౌస్ సపోర్ట్ చేస్తుంది. ప్లస్ ఇందులో మనకు వచ్చేసి కరెంట్ లేనప్పుడు ఎలా వాడుకోవాలని రైతులు చాలా ఆలోచనలో ఉంటారు. అది కాకుండా ఇందులో మనకు మూడు వెరైటీస్ వచ్చినాయి. ఇది వచ్చేసి మనకు హోండా ఇంజన్తో కూడా ఇస్తాం. నెక్స్ట్ వచ్చేసి టైటాన్టెక్ ఇంజన్ ఉంది. Are next దీనిపైన కొంచెం హెవీ క్వాలిటీ. ఇప్పుడు ఇది కొత్తగా రీసెంట్గా తెచ్చినాం. ఈ క్వాలిటీలో సౌండ్ డిస్టర్బ్ ఏం చాలా జీరో ఉంది. హోండా పైన బెస్ట్ క్వాలిటీ ఉంది. ఇది టైటాన్టెక్ ప్లస్ ఇది ప్లస్ ఈ హోండా మూడు క్వాలిటీలు ఉన్నాయి. ఏ ఏ రైతుకి ఏ క్వాలిటీ ఏ రేంజ్ కావాలో ఆ రైతు మనం ఇవ్వగలుగుతాం. ఇందులో వచ్చేసి మనకు హెచ్టిపి కూడా ఉంది. ఇందులో ఇందులో మనకు ఇట్లే రైతులకు అక్కడ కరెంట్ అవైలబుల్ లేదు, జనరేటర్ పెట్టేసుకొని దీనికి పెట్టి వాషింగ్ కూడా చేసుకోవచ్చు. వాషింగ్ సెటప్ ఉంది మన దగ్గర వచ్చేసి one H P three phase plus engine plus pump washable. యాభై మీటర్లు వస్తుంది, పదిహేను మీటర్లు వస్తుంది. మనకి ఎట్లా అవైలబుల్ అంటే అట్లా అవైలబుల్. దీన్ని మార్చుకోవడం, బెల్ట్ మార్చుకోవడం, పెట్రోల్తోనే యూజ్ చేయడం, ప్లస్ పవర్ ఉంటే పవర్తోనే యూజ్ చేయడం, వన్ హెచ్పితోనే సపోర్ట్ చేస్తాయి. మ్యాట్ గురించి ఫుల్ కాంపిటీషన్ ఉంది. ఏంటంటే అక్కడ ఎన్ని కేజీలు ఇస్తుర్రు అనేది చూడరు రైతు. మనము ఫార్టీ నైన్ కేజెస్ ఉంది మ్యాట్ మనది. ఇది లారీ డీసీఎం ఎక్కించిన మార్నింగ్ ఫార్టీ నైన్ కేజెస్ పక్కా క్వాలిటీ ఉంటుంది. మనకు రేటు వచ్చేసి మనం ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ ఇస్తున్నాం. ఇది వచ్చేసి forty nine kgs mat seven by four. Forty five kgs mat వచ్చేస్తే మనకు ట్వంటీ సిక్స్ ఉంది. మనకు ఇంకొక మ్యాట్ ఉంది అవైలబుల్, అది కూడా మనం బెస్ట్ రేట్ ఇస్తాం. ఫోర్ బై సిక్స్ ఉంది అది. ఇది వచ్చేసి మిల్క్ can. Milk can డైరీలో పోస్తుంటే ప్లాస్టిక్ క్యాన్లలో తీసుకెళ్ళి ఈ రైతులందరూ ఫ్యాట్ వస్తలేదు, ఫ్యాట్ల ఏమవుతుందంటే ఇట్లా చేయి పెట్టి తీయండి, ఆటోమేటిక్గా మీకు అది కనబడుతుంది వెన్న. ప్లాస్టిక్ తక్కువ యూజ్ చేయండి వీలైనంత వరకు. స్టీల్ can వాడండి, మీకు ఫెన్న ఫ్యాటు మీకు మైలేజ్ కూడా మంచిగా వస్తుంది. దీని డబ్బులు ఎంతనా అని ఆశ్చర్యపోతారు. కరెక్ట్ వన్ మంత్లో తేరిపోతాయి స్టీల్ బకెట్ పైసలు. స్టీల్ బకెట్ మనకు సెవెన్ అండ్ హాఫ్ నుంచి థర్టీ లీటర్ కెపాసిటీ వరకు ఉన్నాయి.
సెవెన్ అండ్ హాఫ్ లీటర్ నుంచి. ఇందులో వచ్చేసి మనకు ప్లాస్టిక్ బకెట్ ఫైవ్ లీటర్ నుంచి మనకు మొత్తం ఫారస్ బ్రాండ్లో ఉంటుంది. Five litre, ten litre, fifteen litre, twenty, forty litre. ఇది మిల్కింగ్ బకెట్స్ మొత్తం టోటల్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర, ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. తెలంగాణ, ఏపీ, తెలంగాణ ఎక్కడైనా సప్లై చేయగలుగుతాం. డైరీలో దోమల బాధ, మనకు ఈగలు అలాంటివి ఏమైనా ఉన్నా ఇందులో వేసుకొని ఫాగింగ్ చేసుకోవడం. ఇది వచ్చేసి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కార్గో పార్స్ పార్సల్ చేయగలుగుతాం. మన దగ్గర వచ్చేసి వెన్న క్రీమ్ తీసే మిషన్ కూడా ఉంది సార్ ఇప్పుడు సింగిల్ ఫేస్లో. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్ కెపాసిటీ. ఇది వచ్చేసి వెన్న వెన్న క్రీమ్ ఓన్లీ పాలులా తీసుకోవడమే అంతే ఇక. ఇది యూస్ఫుల్, లాక్ అండ్ లాక్. ఇది చిన్న చిన్న ఫ్యాన్స్ నుంచి బిగ్ ఫ్యాన్స్ వరకు ఉన్నాయి. ఆల్ బ్రాండ్స్ ఉంటాయి మన దగ్గర. ఎలక్ట్రికల్ ఫ్యాను ఇది వచ్చేసి Crompton company eighteen inches wall fan. ఇది వా వాషబుల్ పంపు. ఇది milking machine మీద యూజ్ చేసుకోవచ్చు. milking machine మీద ఓకే ఇబ్బంది అవుతుందంటే ఇక్కడ separate motor, separate pump plus pipe యాభై మీటర్ల పైపుతున్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. వాషబుల్ చేసుకోవడానికి ఇది ఈజీ. ఇది వచ్చేసి మన దగ్గర టూ స్ట్రోక్ బ్రష్ కటర్. ఇది వచ్చేసి పెట్రోల్, ఓన్లీ పెట్రోల్లో వాడాలి. Two stroke fifty two C C. ఇది సైడ్ ప్యాక్. ఇది వచ్చేసి మన దగ్గర నాలుగు బ్రాండ్లు ఉన్నాయి. టైటాన్ టెక్ బ్యాక్ ప్యాక్. ఇది వచ్చేసి రియల్లీ బ్రాండ్ సైడ్ ప్యాక్. ఇది వచ్చేసి మనకు హోండా కూడా అవైలబుల్ ఉంటుంది సార్ మన దగ్గర. హోండా కూడా ఇక అవైలబుల్ ఉన్నది మన దగ్గర. ఎవ్రీడే ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ ఇవ్వగలుగుతాం. ఇది పోర్టబుల్ గార్డెన్లో కటింగ్ చేసేది బ్రష్ కటర్, ఇది కూడా ఉన్నది మన దగ్గర. ఇది వచ్చేసి మనకు ట్రావెస్. ఇది వచ్చేసి మనకు ఆవుకు సెమన్ వేయడం కానీ, ఆవు కులబడ్డప్పుడు లేపి నిలబెట్టుకొని లాక్ చేసుకోవడం కానీ దానికి వెనక్కి వస్తాయి. దీనికి వచ్చేసి సామాను మూడు లాక్ పైపులు వస్తాయి, వన్ టూ త్రీ. ఇది వచ్చేసి ఇక్కడ కూడా లాకు రెండు లాక్లు వస్తాయి, వన్ టూ త్రీ. ఇక్కడ వచ్చేసి టూ. ఇక్కడ వచ్చేసి మనకు ఓపెన్ సిస్టమ్, అంటే రైతులు ఎవరైనా విడిగా తీసుకెళ్ళి ట్రాన్స్పోర్టింగ్ ఈజీ కావాలి కాబట్టి నాలుగు బోల్టాలు ఫిక్స్తో ఉంటాయి. One two three one two four బోల్టులు తీసేస్తే విడి అయిపోతుంది. ఇది కావాల్సిన వాళ్ళు కింద నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేసి తీసుకోను. ఆన్లైన్ ఆన్లైన్ పేమెంట్ అయినా ట్రాన్స్పోర్టింగ్ అయినా ఈజీగా అవైలబుల్ చేయగలుగుతాం. ఇది ఇట్లా విడివిడిగా ఇలా అయిపోతుంది. ఈ దాన్ని మనము తీసుకెళ్ళినాక ఇక్కడ మార్కింగ్ ఉంటుంది, ఇంత ఇంత భూమిలో నాటుకోవాలి. ఇది సిస్టమ్ ఈ ట్రావిస్ గురించి. ఇప్పుడు వచ్చేసి ఇది డైరీలో చాలామంది గుంతలు తీయకుండా వాటర్ అంతా ఒకతానే జామ్ అయ్యి అంతా కచ్చర అవుతుంది. అలాంటి వాళ్ళకి గుంత తీసేసి గుంతలో స్టోరేజ్ చేసి దీన్ని దించేసి మొత్తం టుల్లుగా వేరే సొప్పకు కానీ వర్చేను కానీ ఏదానికైనా పారించుకోవచ్చు. ఫర్టిలైజర్ దీని వాటర్ని ఇట్లా దీన్ని యూజ్ చేసి వాటర్ యూజ్ చేసిన వాళ్ళకు ఫర్టిలైజర్ ఈజీ తక్కువ అయిపోతుంది, తక్కువ వాడుతారు. దీనివలన షెడ్ పక్కల కూడా ఈగలు దోమల డిస్టర్బ్ కూడా రావట్లేదు, బాగుంది. ఇందులో వచ్చేసి మనకు సింగిల్ ఫేస్ త్రీ ఫేస్ ఏవైనా వన్ హెచ్పి నుంచి ఫైవ్ హెచ్పి వరకు అవైలబుల్ ఉంటాయి. చాలా మంది రైతులు ఏంటంటే నాకు నాలుగు ఫ్యాన్లు నడవాలి, ఒక లైట్ రావాలి, ఒక milking machine నడవాలి, చిన్న చాప్ కట్టర్ నడవాలి అని చాలామంది అడుగుతున్నారు. ఇది వచ్చేసి దానికోసమే మనము ఇది ఇంజన్ ఇంజన్ పెట్రోల్ ఇంజన్తోన కరెంటు సప్లై. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈ ఇంజన్ తీసుకుంటున్నాము, ఈ ఇంజన్తోన అవసరం లేదు. ఈ ఇంజన్ తీసుకుంటే మనకు నాలుగు ఫ్యాన్లు, ఎనిమిది లైట్లు, ఒక one H P motor milking machine అయినా నడుస్తుంది. ఈ జనరేటర్ ఇది కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
మరి రైతులకు ఇవి ఏ విధంగా ఇస్తున్నారు మీరు?
ఇవి వచ్చేసి మనము రైతులకు ఇక్కడ దగ్గర కానీ దూరం అనే ఆలోచన రాకుండా మనం రైతు అవైలబుల్ ఎనీ టైం ఎప్పుడు ఏ ఐటమ్ అయినా అవైలబుల్ చేయాలనే ఉద్దేశంతోన కాస్ట్ కూడా ఎక్కువ లేకుండా రీజనబుల్ ఒక మినిమం మంచి రేట్లో అవైలబుల్ చేయగలుగుతున్నాం.
సర్వీస్ ఏ విధంగా ఉంటుంది?
సర్వీస్ సార్, ఇప్పుడు సర్వీస్ ఎట్లుంటుంది అంటే ఆ రైతు మనం సర్వీస్ ఫ్రీ అని చెప్పినా కూడా ఇబ్బందే ఉంది. ఎందుకంటే చిన్న కూడా చిన్న ప్రాబ్లం బకెట్ మూత పెట్టుకున్నాం సాల్వ్ చేస్తారు, అది కాదు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫోన్లో సర్వీస్ ఇస్తున్నాం. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తే ఇక్కడ ఫ్రీగా చేసిస్తున్నాం. వీలైనంత వరకు మ్యాక్సిమం మేము ఫ్రీగా చేసిస్తాం షాప్ దగ్గర. ఇంకా బెటర్ అయితే బెటర్ పే ఉంటుంది, దాని తగ్గట్టుగా పే సర్వీస్ ఇస్తాం. అట్లా
ఇప్పుడు మీరు చెప్పినవే కాకుండా డైరీ ఫామ్లో ఇంకా ఏమేమి అవసరమైనా మీ దగ్గర దొరుకుతాయా?
మా దగ్గర చాప్ కట్టరు ఏమంటే ఇప్పుడు అగ్రికల్చరు దానికి తాళ్ళు దూడలకు సంబంధించిన డైరీ మిషన్ మొలకలు అల్లు ఆల్మోస్ట్ ఐటమ్ అన్నీ దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయి.
ట్రావీసు అట్లా.
ఓకే, ధన్యవాదాలు శ్రీనివాస్ గారు, చాలా మంచి సమాచారం తెలియజేసారు.
ఓకే, నమస్తే. Okay okay.
విన్నారు కదా శ్రీనివాస్ గారు చెప్పిన వివరాలు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.